అప్పుడు మాది పెద్ద ఫ్యామిలీ అంట. అప్పుడు వచ్చేసి ఒక్కరు కలిసి 50-60 రెట్లు అయితే చేస్తుండ్రంట. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు నేను మా అత్త కలిసి పోటేల కూర అయితే చేస్తాము. పోటేల కూర అంటే మటన్ అనమాట. మా సైడు మేము ఎక్కువగా పోటేల కూర అయితే అంటాము. ఈ రోజు నేను పోటేల కూర చేస్తే మా అత్త సద్రెట్ అయితే చేస్తది. పోటేల కూరలకి సద్రెట్టు చాలా బాగుంటది. నా కొద్దీ మా అత్త సద్రెట్ అయితే చాలా బాగా చేస్తది. అందుకనే మా అత్త సద్రెట్ అయితే చేస్తది. పోటేల కూర వచ్చేసి మా గేర్లో అందరు కలబడి అంటే 10 మంది కలిసి ఒక పోటేలు తెచ్చుకొని అయితే కోసారనమాట. అందుకనే పొద్దున మా ఆయన పోయి తీసుకొని వచ్చాడు. కూర మాత్రం నాన్న బాగా చేస్తాను, సద్రెట్టు మా అత్త అయితే బాగా చేస్తది. మా అత్త ఎలా చేస్తుందో మీరే చూడండి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. మేము పోటేల కూర చేసుకున్నా, చికెన్ చేసుకున్నా సద్రెట్లు అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. చికెన్ లెగ్ కానీ పోటేల కూర లెగ్ కానీ ఖచ్చితంగా అయితే చేసుకుంటాం. అట్లే వచ్చేసి వంకాయలు కూడా వేసుకుంటాం. పోటేల కూర లెగ్ కానీ చికెన్ లెగ్ కానీ ఖచ్చితంగా వంకాయలు అయితే వేసుకుంటాం మేము. ఈ రోజు వంకాయలు అయితే మా తోటలేటివే, మా తోటలో తెంపుకొని అయితే పోటేల కూరలేకైతే వేసుకుంటాము. మా తోటలో వంకాయలు అయితే ఇవే, ఇక్కడ కనపడొస్తున్నాయి కదా ఇవే.
ఏం దొరకవా? లేవా?
మొన్న జ్యోతమ్మ తెంపుకుంటాం కదా, ఇవి ఎడన్నా చెట్లలోన ఉండేటివే, పైన పైన తెంపుకున్నామేమి. లావు ఎంత లావు వచ్చుడిగా. అన్ని చిన్నవే, ఆడొకటి ఉండదు. ఇదల్లా నింపుండేదానికి కనపడవు చెట్లలోన. ఇవి దాన్ని ఇవన్నీ ఐదు దొరికేవే, సరిపోతాయి ఐదు. ఇంకా మనకి పోటేల కూరలేకి ఏమేం కావాలో ఒకసారి అయితే చూసుకుందాము. ఐదు యాలకుబుడ్లు, నాలుగు బిర్యానాకులు, ఒక ఐదు చెక్కలు, ఐదు లవంగాలు, కొద్దిగా కొబ్బరి పొడి, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఆరు టమాటాలు, ఒక ఐదు ఉల్లిగడ్డలు, 2 చెంచాలు ధనియాల పొడి, 2 చెంచాలు గరం మసాలా, వంకాయలు ఒక ఎనిమిది, కానీ నాలుగు అంటే లావుటివి అంటే ఒక నాలుగు వేస్తుంటే, కానీ కొద్దిగా చిన్నవి కాబట్టి ఒక ఎనిమిది వంకాయలు అయితే వేస్తాను.
4 చెంచాలు నూనె అయితే పోసుకుందాము. నూనె బాగా కాగిన తర్వాత బిర్యానీ ఆకులు అయితే వేసుకుందాము. నూనె అయితే కాగేదే, బిర్యానీ ఆకులు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగైన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగవే, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. టమాటాలు కూడా వేసుకుందాము. టమాటాలు ఉల్లిగడ్డలు ఉడికేవే. ఇప్పుడు కూర అయితే వేసుకుందాము. కూర అయితే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని కారం ఉప్పు పసుపు అయితే వేసుకుందాము. నేను 4 చెంచాలు కారం అయితే వేస్తాను. 1 చెంచా పసుపు వేసుకున్నాము. 1 చెంచా ఉప్పు వేసుకున్నాము. మసాలా పొడి వేసుకున్నాము.
ధనియాల పొడి, అది.
ధనియాల పొడి, అల్లం పేస్ట్ వేసుకున్నాము 2 చెంచాలు. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్లా కలుపుకుందాము. 1 చెంచా ఉప్పు అయితే వేసుకున్నాం కదా, మనకి సరిపోకుంటే చూసుకొని లాస్ట్ లోనైతే వేసుకుందాము. ఇప్పుడైతే 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకుందాము. మంట బాగా పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. కూర అయితే ఉడుకుతుంది కదా, ఇప్పుడు వంకాయలు అయితే వేసుకుందాము.
ఇంకోటి, మీరు వంకాయలు వేసుకునేటట్లుంటే వేసుకోండి, లేకుంటే వద్దు. మేము మాత్రం ఖచ్చితంగా వంకాయలు అయితే వేసుకుంటాము. వంకాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాము. పెద్ద గ్లాస్ అన్ని నీళ్ళు పోసుకొని బాగా 20 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మనకి పొట్టేల కూర అయితే ఉడికేదే. దీంట్లోకి కొబ్బరి, గరం మసాలా అయితే వేసుకుందాము. కొబ్బరి, గరం మసాలా మొత్తం ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని తీసుకుందాం. ఇంకా పొట్టేల కూర మాత్రం చాలా బాగా వచ్చేది. ఇప్పుడైతే పొట్టేల కూర అయితే బాగా ఉడికేదే, తీసుకొని పక్క అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పొట్టేల కూరలోకి సద్దరొట్టెలు అయితే చేసుకుందాము. ఇప్పుడైతే నేను మా అత్త కలిసి రెట్లు అయితే చేస్తాము. నేను రెట్లు కాలుస్తాను, మా అత్త రెట్టు అయితే చేస్తది. ఇప్పుడు పిండి అయితే కలుపుకుంటది. నాకైతే మా అత్త సన్నగా చేస్తారు రెట్లు, అంత సన్నగా అయితే నాకు రావు. నేను చేస్తే మాత్రం పెద్ద చేస్తాను. కాకపోతే మా అత్త కొద్దిగా చిన్నగా అయితే చేస్తది. మా అత్త చిన్నగా చేసినా కూడా చిన్నగా ఉండే రెట్లే కావాలంటారు మా ఆయన వాళ్ళు. దానికి ఈసారి ఇంకా మా అత్తటైతే చేపిస్తాను. అయితే కాలేదే, నీళ్ళు అంటిస్తాను. పెంచి మీద కొద్దిగా నూనె పడితే అయిపోయా. రెట్టి వేసేటప్పుడు ఇట్లా జారుతుంది అనమాట రెట్టి నీళ్ళు అంటించేటప్పుడు.
రొట్టె అయితే తిప్పేస్తాను. నీళ్ళు అయితే అంటించుకున్నాం కదా, రొట్టెని అయితే తిప్పేసుకుందాము. రొట్టె అయితే బాగా కాలేదా, ఎడన్నా కాలేని కాడ ఇట్లా తిప్పేసుకుని అయితే కాలేసుకోవాలా. చూడండి, మా అత్త చేసిన రొట్టెలు ఎంత చిన్నగా అవే. నేను చేసిన రొట్టె అయితే మీరు చూసే ఉంటారు ఎంత పెద్దగా చేస్తాను. ఇప్పుడు తీసుకుందాము. ఫస్ట్ చేసిన రొట్టె కొంచెం చిన్నగా చేసేదే, ఇప్పుడు ఈ రొట్టె కొంచెం పెద్దగా చేసేదే. చూడండి, పిండి మెత్తగా, చిన్న రొట్టె అయినా పిండి ఎక్కువ తీసుకొని చేస్తది, అంటే కొంచెం మందం చేస్తది అనమాట. మందం చేసినా కూడా రొట్టె మెత్తగా బాగుంటది. రొట్టె పెంచు మీద ఉండగానే రొట్టె అయితే చేస్తది. మాకు రోజు చేసి అలవాటు కాబట్టి రొట్టె అయితే అలకల్లా రొట్టె అయితే ఇంకా రెడీ చేసి పెట్టింటారు పలక మీద అయితే. అందులోపల మనం రొట్టె కాల్చుకోవచ్చు. ముందంగా రొట్టె కొట్టుకున్నా కూడా ఇక్కడ రొట్టెని అయితే కాల్చుకోవచ్చు. రొట్టె మీద అస్సలు తేమ అనేది ఉండకూడదు. తేమ ఉంటే రొట్టె కాలదు అనమాట. అందుకని తేమ లేకుండా నీట్గా అయితే అంటియాలి నీళ్ళు. ఇట్లా కాలు లేకుంటే ఇట్లా బాగా ఎర్రగా కాల్చుకోవాలి రొట్టెని. రొట్టె ఎంతెంత బాగా కాల్చుకుంటే ఉత్త రొట్టె కానీ అంత రుచిగా అయితే ఉంటది. ఎక్కడ తిరిగి మంట అయితే ఎక్కువ పెట్టుకోవాల. మంట ఎక్కువ పెట్టుకుంటే రొట్టెలు బాగా కాలుతాయి. కొట్టతా కొడితే తీతుని రొట్టి.
తీ.
ఏయ్. మా అత్త చేసిన రొట్టెలు అయితే ఇవే. రొట్టెలు చూడండి, చిన్నగా బాగా చేసేదే. ఇదా. రోజు ఇంకా అంటే రోజు మామూలు చేసేది. ఎప్పుడన్నా మా ఊర్లో పోతే మా అత్త రొట్టె చేసి అయితే మా ఇంటి వాళ్ళకైతే పెడుతది. ఇంత చిన్నగా అయితే చేస్తది. నేను రెట్లు కాల్చాను, రెట్లు అయితే బాగా కాల్చాను ఇట్లా. నేను ఈ రెట్టు కంటే కొంచెం పెద్దగా చేస్తాను, కాకపోతే మా అత్త అయితే చిన్నగా చేస్తది. కానీ రోజు నేనైతే 6 రెట్ల కంటే లేదా 8 రెట్ల కంటే ఎక్కువ చేయను. మా అత్త వాళ్ళు అప్పుడు ఎక్కువగా చేస్తుండ్రంట. అంటే అప్పుడు పెద్ద ఫ్యామిలీ అంటే వీళ్ళు 30 మంది అయితే ఉండ్రంట. అంతమందికి 40-50 రెట్లు అయితే చేస్తుండ్రంట. ఇప్పుడు ఇంకా 8, 6 రెట్లకే, 10 రెట్లకే ఎమ్మో సార్లే అనిపిస్తది. అప్పుడు వీళ్ళు మరి ఎట్ట చేసిండ్రో గానీ అన్ని రెట్లు మా అత్తని అడిగితే మా అత్తే చెప్తది. అత్త, ఒకప్పుడు మంది పెద్ద ఫ్యామిలీ కదా, అప్పుడు రోజు మీరు రెట్లు ఎన్ని చేస్తుండ్రి?
అవు.
ఒకరే చేస్తుండ్రా, ఇద్దరు చేస్తుండ్రి?
ఒక్కరు చేస్తుంటిమి, 50-60 రెట్లు చేస్తుంటిమి. ఎవరిని తోలుకునే ఒక్కరే చేస్తుంటే పొద్దున 8 చీరలు 9 చీరలు బువ్వ వండుతుంటిమి.
అంటే కొర్ర బువ్వా లేకుంటే ఇప్పుడు
ఒక్కరే వాళ్ళు కూడా ఒక్కరే. సంగిటి జొన్న బువ్వ, జొన్న రొట్టెలు, మరి సద్ద బువ్వ అన్ని వండుకొని తింటుంటిమి మేము అప్పుడు. దంచుకొని తింటుంటిమి. సద్ద సంగటి అయితే ఇసురుకొని తింటుంటిమి.
అంటే ఇసురాయితోటే?
జొన్న బువ్వ దంచుకేసి జొన్న బువ్వ వండుతుంటిమి.
రోట్లో జొన్నలు దంచుకొని మెత్తగా?
జొన్న బువ్వ సద్దులు కూడా దంచుకొని జొన్న బువ్వ సద్ద బువ్వ వండుతుంటిమి. సద్ద సంగటి చేస్తుంటిమి.
అంటే రోజు అంటే చీరల లెక్క లేకుంటే ఊక వండుకునేది?
చీరలా వండుతుంటిమి.
చీరలు ఎన్ని చీరలు వండుకుంటుండ్రి?
అప్పుడు వాటిని 5 చీరలు 6 చీరలు సంగటి వండుతుంటిమి. దాంట్లోకి చింతొక్కు, నూలు మిరపొడి నూరుకొని కాసి తింటుంటిమి.
దాంట్లోకి కుసుములు గాని కారం పొడి?
కుసుముల కారం కూడా బాగుంటది.
అదే అప్పుడు
జొన్న బూలేకి సద్ద సంగటిలేకి కుసుము మిరపొడి, అవి నల్ల నూలు ఉండవు కదా, ఊరు నూలు, నల్ల ఊరు నూలు.
అవు. ఇప్పుడు దొరుకుతాయిలే నల్ల నూలు గాని తెల్ల నూలు గాని దొరుకుతాయి.
అవి కూడా జొన్న బూలేకి వండుకొని తింటుంటిమి.
మీరు రెట్లు ఎన్ని చేసుకుంటుండ్రి? పెద్ద ఫ్యామిలీ కదా.
50-60 రెట్లు చేస్తుంటే ఒక్కరే, ఎవరు రానికలేదు పోయి కట్టుకు, ఒక్కరే చేయాల.
అంటే రోజు ఒకరేనే?
రోజు ఒక్కరే.
అంటే ఏమన్నా మారేది?
లేదు. పద్దున ఒకరు, మాసారు ఒకరు, కడమ వాళ్ళు ఇంకా కారం దంచుతుండ్రి, నీళ్ళు ఎత్తుకొస్తుండ్రి, కోసులు నూకుతుండ్రి ఇంక అంతే.
కాదత్త, అప్పుడు మిషన్ లేవు కదా, మరి ఎట్లా దంచుకుంటుండ్రి?
ఇసురా ఇసురుతుంటిమి, కరెంట్ లేదు కదా అప్పుడు.
అవు.
ఇసురుకుంటుంటిమి, మనం అయిపోయి ఇంకా సద్దు వండాలంటే దంచుకొని వండుకుంటుంటిమి. పొద్దున వండుకొని మాసారి చేసుకునేదాన్ని పొద్దున వండుకొని తింటుంటిమి.
అవులే, అంటే అప్పుడు కరెంట్ గాని ఉండేది కదా.
అంతోటి ఇంత ఇట్లు ఇప్పట్లాక లేదు అప్పుడు కరెంటు.
కరెంట్ లేదు, మీకు ఫ్యాన్లు గాని లేవు.
ఫ్యాన్లు గున్లు తక్కువ లేవు.
లేదు. ఇప్పుడైతే మాత్రం కరెంట్లు గాని ఫ్యాన్లు గాని, ఇప్పుడు ఇంకా కరెంట్ లేకపోతే రంచేపు ఇంట్లో ఉండలేము. మరి అప్పుడు వీళ్ళు ఆ కరెంట్ లేక ఫ్యాన్ లేక మరి బాగానే కాలం అయితే వేసారే. ఇప్పుడల్లా అయితే మాత్రం రంచేపు ఉండలేము, ఇంట్లో ఫ్యాన్ లేకపోతే కూడా ఉండలేము, బయటకు వస్తాం మనం ఇంట్లో నుంచి.
ఇప్పుడు వాళ్ళు చేయగుని చేయలేరు.